ఫ్రెండ్స్, గొర్రెల సంతకి మళ్ళీ వీడియో తెద్దాం. మనం పోలు పెట్టిండే చాలా మంది ఎత్తి అని చెప్పినారు, అందుకని వస్తాయి. స్టార్టింగ్లోనే ఉంటాయి, కామన్ కానీ చూపిస్తాను. ఈరోజు ఏమన్నా రేట్లు అడుగుదాం. 5,000 అంట, 5,000 కడతాను, తక్కువకే అడుగుతా. గొర్రెల సంత ప్రతి శనివారం జరుగుతుంది మా అంగల్లో అనమాట. దగ్గరలో ఇంకా రంజాన్ బక్రీద్ వస్తుంది కాబట్టి ఇంకా రేట్లు కూడా పెరగచ్చు. ఇక్కడ గుడ్డలు ఉన్నాయి చూడండి, గుడ్డలు లాగ్ చాలా రోజులు చేయక దగ్గర దగ్గర 10 రోజులు అయింది, అందుకని చెప్పి స్టార్ట్ చేసాను అనమాట. చిన్న చిన్న గొర్రెపోతులు కూడా మీకు దొరికేస్తాయి, పిల్లలు అన్నీ. చాకులు ఇక్కడ అంతా 100 150 అట్లా కూడా దొరికేస్తాయి చాలా తక్కువకి. డబ్బులు ఇచ్చి తీసుకోపోతా అంటారు. చూడండి, పోతు ఈడ దొరుకుతుంది, పోతుని కొట్టే కత్తి ఈడ దొరుకుతుంది. అక్కడ ఉంటుంది పరిస్థితి. రేట్లు అడగదాం, ఒక 4-5 నిమిషాలు తీసుకొని వెళ్ళిపోతాం. ఈడ చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు చూడండి. ఫస్ట్ పెట్టింటారు వీళ్ళు గ్యాస్ రిపేర్ వాళ్ళు ఏమో వచ్చిండ 1-2 దాకా. అటు అట్లా తిరుగుదాం ఒకసారి. ఒకడు ఉన్నాడు, ఆగండి, ఆయన ఒకడు ఉన్నాడు, ఆయనే పిలిపించే రేట్లు కూడా చెప్తాడు.
ఇప్పుడు ఇంటికి ఏమైనా ఈ రెండు పడిపోతాయి ఆరంగా లేక.
నేను రేట్లు ఎందుకు అడగనంటే వాళ్ళు చెప్పరు కాబట్టి. ఆయనే చెప్పేది, ఆగండి.
పిల్లోడు వీడియోలు వేస్తాడు.
ఎంత బోల్తే
చెప్పమ్మా రేటు ఏదన్నా చెప్పు. ఇది పట్టుకో చెప్తా, పిల్లోడు వేస్తాడు.
28.5.
మా ఇంకే
28.5.
28.5 అంట.
యూట్యూబ్ లో పెడతాడులేమమ్మా. నువ్వు మేపినావంటే సరిపోతుంది, మేమేం మేపుతామా దానికి మా మొగాలకి.
బాగుంది పోతే. బిస్వాడు బోల్తే
చెప్పమ్మా, నీ నోటితో చెప్పు.
చెప్తా ఎంత చెప్తాండవు? 28.5 ఇది
గొర్రెల పైకి పల్లెలే చెప్పమ్మా.
పోదు. ఆయనే అనమాట, ఆయన అడిగి మరీ చెప్తాడు. రేట్లు మీరు వచ్చి అడగాల, బార్గెన్ చేసుకోవచ్చు. తక్కువ చెప్తారు, ఎక్కువ చెప్తారు. నాకు తెలిసి 10,000 లోపల ఉండొచ్చు, 15,000 అట్లుంటాయి. ఎట్లా చెప్తాను?
18,000 చెప్పు.
జత జత 18,000, జత 18,000. ఎట్లా చెప్తాను అన్న? ఎట్లా చెప్తాండ్రు?
ఇవా 15.5 అయిపోయినాయి తమ్ముడు ఇప్పుడు.
జత అయిపోయినాయా?
అయిపోయినాయి.
పోనీ
ఏ ఛానల్?
జత 15.5 వెయ్యి అంట ఫ్రెండ్స్. ఎత్తుకో వెళ్ళిపోయినారంట అంటారు.
ఎట్లా చెప్పినారు నా జత?
చూడు మామ, ఎన్ని వేల
కొనే కాదులేనా, వీడియో తీస్తే యూట్యూబ్లో పెట్టేదాన్ని.
నేను చెప్పిన వ్యాపారం
13,500 ఫ్రెండ్స్. ఎవరైనా కావాలంటే వచ్చి తీసుకోండి. 13,500. ఎట్లా చెప్పినా జత? ఎట్లా చెప్పినా? 19,000 జత. ఈ రైతు 17,000 అంట జత. జత 17,000. ఎట్లా అమ్ముతాండ్రు జత?
గట్టిగా ఉన్నాయి.
11,000 అడిగితే వేయలేదు. 12,000. 12,000 కూడా ఇలా. నా దగ్గర గ్లాసులు డబ్బులు ఉన్నాయి, గుడ్డలు తీసుకునేద్దామా ఒక జత అనిపిస్తుంది. మేపుకుంటే కొన్ని రోజులు డబ్బులు వస్తాయి.
లే నోట్ ఇచ్చా అది ఎవరికి అట్ట చెప్పునా చెప్పునా
17,500 అంట. 16 అడుగుతాడు.
అయిపోతుందా? 16,000 వస్తుందా?
16
నువ్వు నిలుచుకునే మాట చెప్పు.
16,000 చెప్తాను. ఇక్కడ మీకు మ్యాటర్ అర్థం మళ్ళీ ఫ్రెండ్స్. 10, 20, 50 ఇచ్చి తీసుకుంటారు, మళ్ళీ మొత్తం డబ్బులు ఇచ్చుకుంటారు. అట్లా 27 అంట, మూడు కలిపి 2 3 ఉండాలి. 27,000 మూడు కలిపి 27,000 మూడు కలిపి. ఇది పోతే బాగుంది, ఎంతో చెప్తారు.
నువ్వు ఇంచుకో లెక్క.
ఏ పుంజు కూడా వచ్చిందిరా. పుంజు చూడు ఈడ భలే ఉందా పుంజు.
ఒక రూపాయి కొల్లా పట్టాడు మేక సంతోషంగా అంతవరకు.
7,000 పుంజు అది. అమ్మా 7,800 అంట పుంజు అది.
ఎట్లా చెప్తాంటారు ఇది జత? జత ఎట్లా చెప్తాంట?
11 చెప్తాను.
13 జత. ఈడే ఉండు.
ఏం చేస్తావా?
అడుగుతా ఉంటారు. మీకు దగ్గర దగ్గర ఫ్రెండ్స్ గుర్తు పెట్టుకోండి, 4-5 వేల నుంచి స్టార్ట్ అవుతుంది. చిన్న చిన్న పిల్లలు కూడా 4-5 వేల నుంచి స్టార్ట్ అవుతాయి. 12, 15, 17 అట్లా 20, 25 వరకు కూడా పోతాయి అన్నమాట. మీకు రేట్లు చెప్పలేము, ఒక్కో దాన్ని బట్టి ఒకటి ఉంటుంది. డ్రైవర్లు వీళ్ళంతా ఎక్కడెక్కడి నుంచో వస్తారు, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఒడిస్సా నుంచి ఇట్లా లాట్ లాట్ ఉంటుంది. వేసుకొని వెళ్ళిపోవచ్చు మీరు, కట్ చేసుకుంటారు అట్లా బొచ్చు కట్ చేసుకొని. 6,000 అంట ఫ్రెండ్స్, భలే ఉంది చూడండి. 16,000 అంట, 16,000 ఇది బాగుంది.
లాభాలు పెట్టుకొని చెప్పాల.
చెప్తాను
అబలా 50,000 జత హోల్సేల్ రేట్ ఇస్తాను.
జత జత 50.
వంట అయితే 70,000. ఏమే అర్థమైందా? హోల్సేల్ రేట్ ఇచ్చేయను. వాళ్ళు 24తో కూడా ఇచ్చినాం. ఇప్పుడు అన్ని కావాలంటే 24కే ఇచ్చేయమంటాను. వాళ్ళు ఇంకా తక్కువ కడుగుతున్నారు, మనమైతే తగ్గించేది లేదు అప్పలా. అది విషయం.
అంతేలే, ఓకే.
ఏమే యూట్యూబర్
ఇప్పుడే పెట్టేస్తా, ఎట్లా కనిపించినారని చెప్పి తీస్తాడ.
నీకు ఫోన్ చేయండి ఎవడో మర్చిపోయినారా?
హోల్సేల్ 50,000 ఇస్తాను జత, 24 కూడా ఇచ్చేస్తాను, వచ్చి తీసుకోండి. ఎన్ ఇస్మాయిల్ అని ఈడే ఉంటాడు, వీడియో పెడతాము. మళ్ళీ ఉంటారు రేటు కూడా. ఎట్లా చెప్పినారు అది? ఎట్లా చెప్పినారు అది? 30,000. ఇట్లే మీకు ప్రతి శనివారం వీడియోలు కావాలంటే కింద కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, లేకంటే నేను పెట్టలేను. కామెంట్ పెడితే అంటే రిక్వెస్ట్ అడుగుతాంటారు అని చెప్పి నేను డైలీ రావచ్చు ప్రతి సాటర్డే. అట్లా కామెంట్ పెట్టుకుంటే నేను రాలేను కదా అట్లా. అంతే, ఇంతటితో ఇలా ఏం చేస్తాను. Like, share and subscribe. Bye bye.